ఈ మీడియా ఆడెవడో తొకలకున్నాడు విగ్ మాస్ట్ నర్సా పుల్ల కో వాడు మాట్లాడుతుంటే లైవ్లో ఇస్తాడు ఒక వరుణ్ నిన్న నిన్ను చూసే నేను ఎవరితో మాట్లాడాను ఫోన్లో వాడు చూసే ఈరోజు నేను ఎవరితో లైవ్లో మాట్లాడుతున్నాను ప్రపంచంలో దేశంలో అనుమానం మరి మీడియా మిత్రులు మీరు అందులో ఒకటి రెండు ఛానల్ రజనీకాంత్ పోయినట్టుంది కవరేజ్ నేను అన్ని పెద్ద చేస్తాను చెన్నై అన్ని లాయర్స్ వేస్తాను వీళ్ళిద్దరి మధ్య పోరాటం జరుగుతుందట రెండు పెద్ద ఛానల్ వచ్చి అప్పుడు జాన్సీ భరత్ నేనేపోయాను లక్షల మంది యూత్ ఎవరికేశారు ఓట్లు కనుక్కో లక్షల మంది ఎడ్యుకేటెడ్ ఎవరికేశారు లక్షల మంది క్రిస్టియన్స్ ఎవరికేశారు ఓట్లు మణిపూర్ రాకూడదంటే ఝాన్సీ ఆపుతడా జగన్ ఆపుతాడా భరత్ ఆపుతాడా మోదీ సర్వెంట్ చంద్రబాబు నాయుడు ఆపుతాడా నామినేషన్ మోదీ ఫైల్ చేస్తుంటే మొన్నటి దాకా మోదీ క్రిమినల్ టెర్రరిస్ట్ అన్న చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ క్యూ కట్టారు మమ్మల్ని కనికరించండి మీరు ఎక్కడ బూట్ పాలిష్ చేయమంటే అక్కడే చేస్తారు వారణా సెల్ఫే మోదీ చేయాలి సార్లు కప్పడానికి బ్రతుకు దరిద్రం చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఇది అవసరమా మీకు నాకు రాష్ట్రాన్ని చెప్పండి అన్న అప్పచప్పల మీరు దొంగలు గతగన్నల్ని నిలబెట్టారు ప్రజలు కూడా దొంగలు గతగ ఓట్లు విశాఖపట్నంలో మాత్రం పద్నాలుగు లక్షల్లో తక్కువైతే ఆరేడు లక్షలు ఎక్కువైతే పది లక్షల వరకు పడ్డాయని అంచనా ఎస్టిమేషన్ ఐదు లక్షలు ఆరు లక్షలు పడిన స్టీల్ ప్లాంట్ ఆపినందుకు లక్ష రెండు లక్షలు ఓట్లు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తానన్నది లక్షన్నర రెండు లక్షల ఒట్లు క్రిస్టియన్స్ మణిపూర్ లాంటి గట్టలు చేయనట్టు నాలుగు లక్షల క్రిస్టియన్ రెండున్నర మూడు లక్షల ఓట్లు మరి బీసీని కాపుని దళితుల్ని కనుక క్రిస్టియన్ అయ్యో పన్నెండు యాభై రెండు శాతంలో ఒప్పని ఓ టెన్ పర్సెంట్ వేసుకున్నా లక్ష నలభై వేలు ఓట్లు ఈ నాలుగు నాలుగున్నర లక్షలు వేసుకున్నా లక్షన్నర ఆరు లక్షలు పడ్డాయి కదా బొత్స ఏం చేస్తుంది నోట్లేశారు అప్పుడే నాలుగు లక్షలు వేశారు ఇప్పుడు ఎన్ని వేశారు తక్కువే వేసారు భారత్ ఏం చేస్తాడని అప్పుడే నాలుగు లక్షలు పడ్డాయి ఇప్పుడు ముస్లిం క్రిస్టియన్స్ ఎవరు ఆయన పోటీ వేయలేదు మీరు ఎలా లెక్కలు చూసుకున్నా చెరుకో మూడు ఇచ్చినా ఇంకా మిగిలిన పద్నాలుగులో ఎనిమిది చెరుకో నాలుగు ఇచ్చిన పద్నాలుగులో మిగిలిని ఆరు వస్తారు నాలుగు అప్పుడే దాని వాళ్ళు రాత్రి ఆరు తర్వాత ఎన్ని బట్టలు నాకు స్లిప్పులు ఇచ్చి సిసిటీవీ కెమెరాలు స్ట్రాంగ్ రూమ్లకే లేవంటే ఇప్పుడు బూత్ ఆరు గంటలకి ఓట్లు అయిపోయింది ఏడు గంటలకి ఏజెంట్లు వెళ్ళిపోయారు వెళ్ళిపోయిన తర్వాత ఎవరున్నారు అక్కడ ఏడు నుంచి పన్నెండున్నర దాకా ఇక్కడ మొయ్యడానికి ఈ బిల్డింగ్ నుంచి బస్సులోకి ఈవీఎంలు తేడానికి ఏడు గంటలు పట్టినా మనకు ఎలా లేదు ఎవరు ఎలాడు వాళ్ళే లోకల్ పోలీసు స్టేట్ పోలీసు సిఆర్పిఎఫ్ ఆఫీసర్స్ వాళ్ళు ఎవరైనా నమ్ముతున్నాడా తీసుకోండి మీరు తొంభై తొమ్మిది శాతం మన తెలుగు ప్రజలు నమ్ముతారు తొందలే నేను నమ్మట్లేదు మీడియా మీరు నమ్మట్లేదు వాళ్ళు నమ్మట్లేదు రిపోర్ట్స్ గు ఏంటి ఎన్ని గుద్దుకున్నారు ఎంత ఈజీ అది కూడా చెప్తా అరవై పర్సెంట్ అన్నారు ముందు పోలింగ్ ఫస్ట్ వన్ ఓ క్లాక్ మీరు చూడండి థర్టీ ఫైవ్ ఓ క్లాక్ చూడండి ఫిఫ్టీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత చూడండి సిక్స్టీ త్రీ సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ టూ సిక్స్టీ వన్ మరుసటి రోజు సెవెంటీ వన్ అనేది వచ్చింది నేను పిలుపునిస్తే మిమ్మల్ని గుద్దుతాను రెచ్చిపోయినా ఉద్యోగాల కొరకు స్టీల్ ప్లాంట్ అమ్మకుంట వండడం కొరకు నేను అలాంటి పిలుపునిమనం శాంతి తోతున్నాను కానీ వాళ్ళు కంట్రోల్ చేయలేము జూన్ ఫోర్త్ తర్వాత ఎందుకంటే వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చే నాకుందని వాళ్ళ నమ్మకం నేను ఇచ్చాను కాబట్టి ఏడు వందల కంపెనీలు హైదరాబాద్ తీసుకొచ్చారు వాళ్ళు బిల్ చంద్రబాబు నాయుడు క్వశ్చన్ చేసాను నన్ను ఫేస్ చేయలేక ఎంత అల్లరి పెడుతున్నారు అమెరికా నేనేం చేస్తున్నాను అమెరికానే మర్చిపోయాను రీసెంట్ ఈ నాలుగైదు సంవత్సరాలు ఇక్కడే ఉన్నాయి కనుక ఈ ఆర్డర్ ఇంప్లిమెంట్ అవ్వాలి ఒకటి రెండు సీసీటీవీ కెమెరాలు ఇమ్మీడియట్గా అన్ని సైడ్లు పెట్టాలి అనువదాలు రెండు వెబ్ లింకులు మాకు గా ఇవ్వాలి మూడు జడ్జి గారిని అడిగారు ముప్పై తారీఖుని ఇస్తే పేషెంట్ డెడ్ ఆపరేషన్ సక్సెస్ ఆయన అవుతున్నారు ముప్పైని ఇస్తారు కనుక ఐదు రోజులు ఉంది కదండి ఐదు ఉంది సార్లు అడిగి ఆయన క్యాలెండర్ చూస్తున్నారు మంచి ఆయన సుబ్బారెడ్డి గారు ముప్పై ఒకటి మీరు ముప్పై ఆర్డర్ ఇస్తే ముప్పై ఒకటి అప్లోడ్ అయితే వాళ్ళకి చేరబోయేసే ఒకటి అయితే ఆ లింకులు మాకు ఇస్తే మూడో తారీఖులు అందరూ నవ్వుతున్నారు జడ్జిలు నవ్వుతున్నారు స్టాఫ్ నవ్వుతున్నారు తర్వాత అందరూ సెల్ఫీలు తీసుకున్నారు బాబు సెల్ఫీలు కాదురా ముఖ్యం సెల్ఫీలు రాలేదు ఇక్కడ అమెరికాలో ఎనిమిది కోట్లు చెడు ఎనిమిది రూపాయలు సెల్ఫీ ఒక యాక్టర్ మూడు మూవీలు ఫ్రీగా చేస్తే నాలుగో మూవీ ఎవరి గమనిస్తానా